రీసెంట్గా జరిగినటువంటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ పెరేడ్లో ఈ కళాశాల తరపు నుంచి ఒక విద్యార్థి ఆ పెరేడ్లో పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఆ విద్యార్థిని పరిచయం చేసుకొని అతని యొక్క ఇంటర్వ్యూ తీసుకొని మిగిలినటువంటి విద్యార్థులు అనేటువంటి వాళ్ళకి అందించాలి అనేటువంటి సదుద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు కళాశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ పిఎం ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. అలానే ఆర్డీ పెరేడ్లో పార్టిసిపేట్ చేసినటువంటి సిహెచ్ రుత్విక్ బాబు వీరు కూడా మనతో పాటు ఉన్నారు. సో ముందుగా కళాశాల ప్రిన్సిపాల్ గారిని, ఆ విద్యార్థిని అభినందిస్తూ ఆ కళాశాల ప్రతినిధిగా వారిని సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఆ తర్వాత రుత్విక్ బాబు గారిని కూడా వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాం. ముందుగా కళాశాల ప్రిన్సిపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే పెరేడ్ మన జనవరి ఇరవై ఆరు ఢిల్లీలో జరిగింది. ఆ ఢిల్లీలో జరిగిన పెరేడ్కి మా హిందూ కళాశాల నుంచి B A H E P student C H Ritvik Babu, అతను నాగార్జున యూనివర్సిటీని రిప్రజెంట్ చేశారు. అతను మా కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్లో చాలా చాలా చురుగ్గా పాల్గొనే విద్యార్థి. ఈ సందర్భంగా మా ఎన్ఎస్ఎస్ కా కోఆర్డినేటర్ పివి రాము గారికి ప్లస్ అతనికి అంటే బాగా ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి అతన్ని బాగా మోటివేట్ చేసిన మా బీఏ ఎంటైర్ బీఏ స్టాఫ్ అందరికీ కూడా కాలేజీ తరఫున ముందు శుభ శుభాభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా మాకు సెలెక్ట్ అయిన ఈ రిత్విక్ బాబుని Hindu college management staff students అందరి తరఫున కూడా కంగ్రాలేట్ చేస్తున్నాం. యాక్చువల్గా ఎన్ఎస్ఎస్ అంటే ఎన్సీసీకి సెలెక్ట్ అవటం రిపబ్లిక్ డే పెరేడ్కి అనేది it's a common thing. But ఏంటంటే ఎన్ఎస్ఎస్కి సెలెక్ట్ అవటం అనేది ఒక విధంగా మేము చాలా గొప్పగా చెప్పుకోవాల్సింది. అంటే మాకు it's first of its kind. అంటే మా ఎన్ఎస్ఎస్ యూనిట్ నుంచి ఫస్ట్ మొట్టమొదటిసారిగా రిపబ్లిక్ డే పెరేడ్కి వెళ్ళింది ఈ రిత్విక్ బాబే వెళ్ళాడు. ఇతను యాక్చువల్గా చెప్తే ఒక అంటే ఈ యాక్టివిటీస్ అనే కాదు, అతను కల్చరల్ యాక్టివిటీస్ కానీ అకాడమిక్గా కానీ కూడా కాలేజీలో చాలా మంచి స్టూడెంట్స్లో అతను ఒకటిగా మేము చెప్పచ్చు. దీనివల్ల మేము ఏంటంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మా హిందూ కాలేజీ ఏ తరఫున ఏం చెప్పదలుచుకున్నామంటే, మా హిందూ కళాశాలలో ఒక అకాడమిక్ ఒకటే కాదు, చాలా కల్చరల్ యాక్టివిటీస్ కానీ కో కరికులర్ యాక్టివిటీస్ కానీ మా కాలేజీలో చాలా బాగా జరుగుతాయి. అందువల్ల ఏంటంటే మేము పేరెంట్స్ అందరూ పిల్లల్ని కూడా, పిల్లలు ఇవాళ మనందరికీ తెలుసు ఒక అకాడమిక్గా అభివృద్ధి చెందితే దానివల్ల ఉపయోగాలు చాలా లిమిటెడ్గానే ఉంటాయి. ఇవాళ పిల్లలందరికీ కూడా కావాల్సింది ఏంటంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్. మా కాలేజీలో చేరిన స్టూడెంట్స్ అందరికీ కూడా మేము ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవ్వటానికే మేము గట్టిగా కూడా ప్రయత్నాలు చేస్తాం. సో మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున, స్టూడెంట్స్ తరఫున కూడా ఈ రిత్విక్ బాబుకి మరొకసారి శుభాభినందనలు తెలుపుతూ, ఇతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగిలిన స్టూడెంట్స్ ఎన్సీసీ కానీ ఎన్ఎస్ఎస్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ఇంకా చాలామంది ఇలాగే రిపబ్లిక్ డే పేరేడ్కి హిందూ కాలేజీని ఢిల్లీలో రిప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
So మిత్రులారా, ఇక్కడ మనం రెండు విషయాలను గమనించవచ్చు. ఒకటి, కళాశాల ప్రిన్సిపాల్ గారి స్పందనలో మా కళాశాల తరపున ఒక విద్యనే కాకుండా విద్యతో పాటు ఇతర కోకరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా మేము విద్యార్థుల్ని సమున్నతంగా తీర్చిదిద్దటం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. అలానే ఇటువంటి విద్యార్థుల్ని చూసి మరికొంతమంది విద్యార్థులు ప్రేరణ పొంది ఇటు కళాశాలకి, అటు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విశ్వవిద్యాలయానికి, అలానే సమాజానికి వీలైనటువంటి సర్వీస్ చేయాలి అని చెప్పేసి అని వారి మాటల్లో మనం గ్రహించడం జరుగుతూ ఉంది. సార్, ధన్యవాదాలు మీ యొక్క అభిప్రాయాల్ని, స్పందనని తెలియజేసి. సార్, ఇంకొక అంశాన్ని స్పష్టం చేస్తున్నారు వారి మాటల్లో. ఈ విద్యార్థిని ఢిల్లీ దాకా పంపించేటువంటి సందర్భంలో కళాశాల యాజమాన్యం వారు సహృదయంతో ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించి వారిని పంపించడం జరిగి ఉంది. ఈ ఈ సందేశం ద్వారా అటు మేనేజ్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు విద్యార్థి తరపున, కళాశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది తరపున. సో ఈ ఇటువంటి కార్యక్రమాలను ఎప్పుడైతే మనం సమాజంలోకి తీసుకెళ్తామో మరికొంతమంది ప్రేరణ పొంది ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కళాశాలకి, విశ్వవిద్యాలయానికి, వారి కుటుంబానికి, తద్వారా సమాజానికి మెరుగైనటువంటి సేవలు అందిస్తారు అనేదాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం మనతో హిందూ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు అయినటువంటి శ్రీ పి రాము గారు మనతో ఉన్నారు. గత ఐదారు సంవత్సరాల నుంచి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా వ్యవహరిస్తూ ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు వారు. ఈ సంవత్సరం ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున ఢిల్లీకి వారి విద్యార్థి రిప్రజెంట్ చేయటం జరిగింది, సిహెచ్ రుత్విక్ బాబు. ఈ సందర్భంలో ప్రోగ్రామ్ ఆఫీసర్గా వారి యొక్క స్పందనని తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. సార్, మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీ విద్యార్థి ఢిల్లీ దాకా వెళ్ళి మీ కళాశాల జెండాని ఎగరవేసినటువంటి సందర్భంలో మీ స్పందన ఏంటి?
Thank you JV గారు. రుత్విక్కి ఎన్ఎస్ఎస్ యూనిట్ హిందూ కళాశాల తరపున నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తొంభై సంవత్సరాల హిందూ కాలేజీ చరిత్రలో ఎన్ఎస్ఎస్ యూనిట్ తరఫున మొట్టమొదటిసారిగా రిపబ్లిక్ డే పెరేడ్ ఢిల్లీలో పాల్గొన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి రుత్విక్ బాబు. స్వతహాగా ఎన్స్
అంటే ఈ తొంభై ఏళ్ల చరిత్రలో ఇంతకుముందు ఎవరు రిప్రజెంట్ చేయలేదు.
ఎన్సిసి నుంచి చేశారు, ఎన్ఎస్ఎస్ నుంచి ఇదే మొట్టమొదటిసారి.
సో వారి మాటల్లో మీరు గమనిస్తే ఒక ఎన్సీసీ తరపున ఈ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ లాగా ఈ తొంభై ఏళ్ల చరిత్రలో సిహెచ్ రుత్విక్ బాబు అనేటువంటి వ్యక్తి ఢిల్లీ పరేడ్లో రిప్రజెంట్ చేయటం జరిగింది అని చెప్పేసి అని చెప్తున్నారు.
మాకు
ఇది కళాశాలకు ఎంతో గర్వకారణం. ఇది ఇటువంటి విద్యార్థులు ఉన్నటువంటి కళాశాల కూడా ఎంతో గర్వించదగినటువంటిది. ఆ క్రమంలో రాము గారు మరికొంత ఆ విద్యార్థికి సంబంధించి అంటే ఎలా ఇక్కడి నుంచి వారి జర్నీ ప్రారంభమైంది, ఎట్లా వారు అందుట్లో సక్సెస్ అయ్యారు, వారికి వారు అందించినటువంటి తోడ్పాటు ఏంటి అనే దాన్ని వారి మాటల్లో మనం తెలుసుకుందాం. Sir.
NCC NSS తరఫున రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనడానికి నాగార్జున యూనివర్సిటీలో మొట్టమొదటిగా యూనివర్సిటీ స్థాయి సెలక్షన్స్ జరుగుతాయి. యూనివర్సిటీ స్థాయి సెలక్షన్ అయిపోయిన తర్వాత మహారాష్ట్రలో జల్గావ్లో వీళ్ళకి ప్రీ రిపబ్లిక్ డే సెలక్షన్స్ జరిగాయి. అందులో కూడా మన కళాశాల విద్యార్థి రుత్విక్ బాబు అన్నిటిల్లో ఫస్ట్ వచ్చాడు. అందుకని ఇతన్ని ఫైనల్ రిపబ్లిక్ డే పెరేడ్కి సెలెక్ట్ చేశారు. అతని యొక్క కష్టపడేటువంటి తత్వము, అతను ఉన్నటువంటి ఎన్సీసీ బ్యాక్గ్రౌండ్ వాటి వల్ల అతను రిపబ్లిక్ డే పీరియడ్లో కూడా చక్కగా పాల్గొని మా కాలేజీని జాతీయ స్థాయిలో రిప్రజెంట్ చేసినందుకు రాష్ట్రపతి గారితో, ప్రధానమంత్రి గారితో, ఉపరాష్ట్రపతితో వాళ్ళందరితో అతను చక్కగా ఇంటరాక్ట్ అయ్యి జీవితానికి ఒక మంచి అనుభవం తెచ్చుకున్నటువంటి రుత్విక్ బాబుకి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నాగార్జున యూనివర్సిటీ అథారిటీస్కి, అలాగే ఎన్ఎస్ఎస్ స్టేట్ కోఆర్డినేటర్కి, సౌత్ హైదరాబాద్ జోనల్ కోఆర్డినేటర్కి, మా కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి ప్రోత్సహించినటువంటి వాళ్ళ రుత్విక్ బాబు యొక్క బిఏ స్టాఫ్ అందరికీ నేను ఎన్ఎస్ఎస్ యూనిట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రుత్విక్ బాబు కూడా జీవితంలో ఇంకా ఎత్తుగా ఎదగాలని కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you sir. మీరేమన్నా ఒక రెండు నిమిషాలు ఏమన్నా కళాశాలతో మీకు ఉన్నటువంటి అనుబంధం, కళాశాలలో మీకు ఎటువంటి ప్రేరణ అనేటువంటి దాన్ని ఇచ్చి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళింది కళాశాల అనేటువంటిది ఒక రెండు విషయాలు తెలియజెప్పండి.
Thank you sir. నా పేరు చాట్ల రుత్విక్ బాబు. నేను బీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఆర్డీసీ అనేది మా అమ్మగారి కల. అది నా కలగా నేను దాన్ని చేంజ్ చేసుకొని, సో నేను ఆర్డీసీకి అటెండ్ అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి, అక్కడ రాష్ట్రపతికి గౌరవ వందనం అందించాలి అనేది నా కలగా నేను దాన్ని మార్చుకొని దానికోసం ఎంతో కష్టపడడం జరిగింది. అలా కష్టపడడంతో దేవుడి దయ వల్ల, అందరి ఆశీస్సుల వలన ఎంతో హార్డ్ వర్క్ తర్వాత సెలెక్ట్ అయ్యి నేను ఢిల్లీ వెళ్ళి రావడం జరిగింది. సో ఈ ఢిల్లీ వెళ్ళి రావడానికి ఎంతో సపోర్ట్ కావాలి. సో మోరల్గా, ఫినాన్షియల్గా నన్ను ఎంతోమంది సపోర్ట్ చేశారు. ఎస్పెషల్గా చెప్పాలని అంటే ఈ కాలేజ్ మేనేజ్మెంట్ సెక్రటరీ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారు, మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ రాము సార్, తర్వాత మా బిఏ స్టాఫ్ హెచ్ఓడి వేణు సార్, తర్వాత బిఏ స్టాఫ్ అందరూ కూడా నన్ను ఎంతో సపోర్ట్ చేశారు, నన్ను ఎంతో మోటివేట్ చేశారు వెళ్ళడానికి. చాలా thank you sir, మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నాను. నన్ను ఎంతగానో ప్రోత్సహించిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను sir. Thank you.
Thank you. ఇది పెరేడ్లో పాల్గొని తదనంతరం కళాశాలకు వచ్చినటువంటి రుత్విక్ బాబు యొక్క వార్డ్స్ ఇవి. సో దీని నుంచి మిగిలినటువంటి విద్యార్థులు కూడా ప్రేరణ పొంది మరికొంతమంది ఈ కళాశాల తరపు నుంచి భవిష్యత్తులో రిప్రజెంట్ చేయాలి అనేటువంటి దాన్ని ఆశిస్తూ మా ఛానల్ తరపున మరొకసారి ప్రిన్సిపాల్ గారికి, ప్రోగ్రామ్ ఆఫీసర్ గారికి, రుత్విక్ బాబు గారికి, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఇతర అధ్యాపక సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you. విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతూ ఉంది. దీనిలో భాగంగా ఆ రుత్విక్ బాబు గణతంత్ర దినోత్సవ పెరేడ్కి సంబంధించి వారి యొక్క శిక్షణ, తదనంతరం పెరేడ్ జరిగినటువంటి విధానం, పెరేడ్ తర్వాత తద్వారా వారు పొందినటువంటి అనుభూతి అది ఏ విధంగా ఉంది అనేటువంటి దాన్ని ఈరోజు వారిని మనం పరిచయం చేసుకోవటం ద్వారా మీకు తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. మనం మన దగ్గరే ఉన్నారు ప్రస్తుతం సిహెచ్ రుత్విక్ బాబు, ఎన్ఎస్ఎస్ తరపున గణతంత్ర దినోత్సవం పెరేడ్కి హాజరయ్యి ఈరోజు మన ముందుకు రావటం జరిగింది. So congratulations and all the best. So ప్రస్తుతం మేము JV'S ANALYSIS అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని పరిచయం చేసుకుంటూ ఉన్నాం. మీ ద్వారా, మా ఛానల్ ద్వారా విద్యార్థి లోకానికి, అంటే భవిష్యత్ విద్యార్థులకి గణతంత్ర దినోత్సవ పెరేడ్లో ఎన్ఎస్ఎస్ ద్వారా ఎలా పాల్గొనవచ్చు, పాల్గొనటం ద్వారా మనం పొందేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఇటువంటి విషయాలకు సంబంధించి మీరు ఒక రెండు నిమిషాలు మాకు మీ అనుభూతుల్ని షేర్ చేసుకోవాల్సిందిగా.
గత సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఆంధ్ర నుంచి మేము బయలుదేరాము. సో ఈ సంవత్సరం అంటే ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఒకటో తారీఖు పొద్దున మేము ఢిల్లీ రీచ్ అయ్యాం. సో ఢిల్లీ రీచ్ అయిన తర్వాత మాకు ఇంటర్నేషనల్ యూత్ సెంటర్లో అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మా పరేడ్ ట్రైనింగ్ అంతా జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగింది.
ఒకే నేషనల్ ఈవెంట్లో మేము దీంట్లోనే కాకుండా ఒకేసారి రెండు నేషనల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేషనల్ యూత్ ఫెస్టివల్ పది, పదకొండు, పన్నెండో తారీఖులు జరిగింది. సో దాంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాని తర్వాత పదమూడు నుంచి మాకు అసలు ట్రైనింగ్ స్టార్ట్ అయింది. ప్రతిరోజు మేము పొద్దున రెండున్నరకు లేసేవాళ్ళం. నాలుగు గంటలకు మాకు షార్ప్గా పరేడ్ స్టార్ట్ అయ్యేది రాష్ట్రపతి భవన్ దగ్గర. సో మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మేము అదే పరేడ్ ట్రాక్లో మార్చ్ పాస్ట్ చేసేవాళ్ళం. మాకు మార్నింగ్ సెషన్లోనే దగ్గర దగ్గర ఒక పదహారు కిలోమీటర్ల పైగా జరిగేది మాకు parade, with including ragada and all. So afternoon session ఒక అకాడమిక్ సెషన్ జరిగేది. తర్వాత మళ్ళీ పరేడ్ జరుగుతుంది. లేటర్ సిక్స్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు మాకు కల్చరల్ సెషన్ అనేది జరుగుతుంది. సో ఇలా డైలీ రొటీన్ అయ్యేది మాకు. ఆ, ఇలా ట్రైనింగ్ అవుతున్న కొద్ది తర్వాత ఇరవై నాలుగో తారీఖున మేము ఈ దేశ ప్రధానమంత్రి గారిని కలవడం జరిగింది, నరేంద్ర మోడీ గారిని. సో వాళ్ళ ఇంట్లో మేము ఆ, వారి ఆతిథ్యం మేము స్వీకరించాము, సార్ గారిని కలిసాము, వాళ్ళతో ఇంటరాక్షన్ మాకు అయింది. తర్వాత అక్కడే మాకు హైటీ ఏర్పాటు ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ట్వంటీ ఫిఫ్త్న మాకు బ్రేక్ సెషన్ దొరికింది. అండ్ then twenty సిక్స్త్న మేము పార్టిసిపేట్ చేయడానికి ఆ, రాత్రి ఒకటిన్నర వరకే ఆ, మేము నిద్రపోయి, ఒకటిన్నరకు లేచి మేము రెడీ అయిపోయి బై త్రీ ఓ క్లాక్ మేము రాష్ట్రపతి భవన్ దగ్గరికి వెళ్ళిపోయాం. సో మార్నింగ్ లెవెన్కి మా కంటింజెంట్ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మేము అక్కడే నిలబడి వెయిట్ చేసాం. సో మధ్య మధ్యలో ప్రాక్టీస్ చేయడం జరిగింది. దాని తర్వాత పదకొండు గంటలకు మా కంటింజెంట్ స్టార్ట్ అయ్యి ఆ, అక్కడి నుంచి మార్చ్ ఫస్ట్ చేసుకుంటూ వెళ్ళాం. సో రాష్ట్రపతి గారికి ఆ, గౌరవ వందనం అందించిన తర్వాత మేము అక్కడే దగ్గరలో ఉన్న ఒక స్టేడియం దగ్గరికి వెళ్ళి ఆగాము. సో ఆ అక్కడికి వెళ్ళి ఆగిపోయిన తర్వాత మేము చేసిన జర్నీ అంతా మాకు గుర్తొచ్చి కొంచెం ఎమోషనల్ అయ్యాం. దాని తర్వాత మమ్మల్ని ఆ, అక్కడి నుంచి మా అకామిడేషన్కి తీసుకెళ్లారు. And then next few days ఏం జరిగిందంటే, మమ్మల్ని లోకల్లో ఉన్న సైట్ సీయింగ్కి తీసుకెళ్లారు, లైక్ ఆగ్రా ఫోర్ట్, తాజ్ మహల్, ఆ, కుతుబ్ మినార్, ఇక్కడ లోకల్లో ఉన్న సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్ని తీసుకెళ్లారు. And then Honourable President of India Draupadi Murmu మ్యామ్ని కూడా మేము కలిసాము. సో ఇండియా మొత్తంలో ప్రెసిడెంట్ తోటి మాట్లాడడానికి కొంతమందికి ఆపర్చునిటీ దొరుకుతుంది. అట్లాంటి ఆపర్చునిటీ నాకు దొరికింది. So we had a good greeting exchange conversation with government of sorry President of India. దాని తర్వాత థర్టీయత్ ఆఫ్ జనవరి మమ్మల్ని వైస్ ప్రెసిడెంట్ గారి ఇంటికి కూడా తీసుకెళ్లారు. సో అక్కడ కూడా వైస్ ప్రెసిడెంట్ శ్రీ జగదీప్ ధన్కర్ సార్ తోటి కూడా మేము మాట్లాడడం జరిగింది. సేమ్ అక్కడ కూడా good exchange greeting exchange conversation అయింది మాకు. తర్వాత అక్కడ చాలా మంది వివిఐపీస్ని మేము కలిసాము. Honourable Ministry of Youth Affairs and Sports and chief, అక్కడ మినిస్టర్స్ని కలిసాము, చీఫ్ సెక్రటరీస్ని కలిసాము. మాకు వచ్చిన ఆపర్చునిటీలో జాంటీ రోడ్స్ క్రికెటర్ని కూడా మేము కలిసాము అక్కడ. సో ఇలా ఒక గ్రేట్ ఆపర్చునిటీస్ అక్కడ మాకు కలిగా కలిగింది. ఇదే కాకుండా ఇండియా నుంచి రెండు వందల మంది వాలంటీర్స్ రాగా, ఓవరాల్ స్టేట్స్ నుంచి వచ్చారు. సో వాళ్ళందరితోటి మాకు నేషనల్ ఇంటిగ్రేషన్ అయింది అక్కడ. సో మేమందరం వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాం. మన స్టేట్ నుంచి ఉన్న కల్చరల్ ఏంటి, ట్రెడిషన్స్ ఏంటి, కస్టమ్స్ ఏంటి అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ నుంచి వాళ్ళ ట్రెడిషన్స్ ఏంటి, వాళ్ళ లాంగ్వేజెస్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేది మేము తెలుసుకోవడం జరిగింది. సో ఇలాగా ఉన్న రెండు వందల మందిలో ఒక మినీ ఇండియాని మేము అక్కడ చూసాము. సో ఇలాగా మా ఆర్డీసీ క్యాంప్ జరిగింది. ఫిబ్రవరి మూడో తారీఖున మేము రిటర్న్ ఇక్కడికి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాము. నేను ఒకటే చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఏదైనా కల ఒకటి మీరు అనుకుంటే సో దాన్ని అచీవ్ చేయడానికి మీకు ఇష్టమైన వాటిని వదులుకోవాలి, కఠిన నిర్ణయాలు ఎక్కువ తీసుకోవాలి. దాన్ని అచీవ్ కావాలి అని అంటే, ఒక గోల్ మీరు అచీవ్ కావాలి అంటే మీకు నచ్చిన వాటిని కొంత సమయం పక్కన పెట్టేసేసి, కష్టమైనా పర్లేదు కానీ ఏ ఏదైతే కష్టం అనిపిస్తుందో దాన్ని అలవాటు చేసుకొని మీరు ముందుకు వెళ్తే మాత్రం ఒక మంచి పొజిషన్లో మీరు ఉంటారని ఆశిస్తున్నాను. ఇలా నాలాగే చాలామంది నా ముందున్న స్టూడెంట్స్ కానీ, నా జూనియర్స్ కానివ్వండి, నా తోటి విద్యార్థులు కానీ, వాళ్ళు ఏదనుకున్నా సరే కానీ వాళ్ళు ఈ డ్రీమ్ని ఒక అనుకున్నారనుకుంటే దాని మీదే ఫోకస్ చేసి దాని మీదే దానికోసమనే hard work plus smart work రెండు కలిపి చేస్తే గొప్ప పొజిషన్స్లోకి వెళ్తారని ఆశిస్తూ సెలవు.
సో ఇక్కడ మనం ఒక నాలుగు విషయాలను మనం గమనించాలి. ఒకటి, కలలు కంటమే కాదు, కలలను సాకారం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలను విద్యార్థులు కలిగి ఉండాలి అనేటువంటిది వారి మాటల్లో మనం గమనిస్తూ ఉన్నాం. రెండు, ఆర్డీ పెరేడ్ అనేటువంటిది. ఈ ఆర్డీ పెరేడ్ ద్వారా దేశంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తుల్ని, అంటే ప్రముఖ అత్యున్నత స్థాయి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటిది కేవలం ఇటువంటి వాటి ద్వారా సాధ్యమవుతుంది అని చెప్పేసి అని వారి మాటల్లో మనం గమనిస్తూ ఉన్నాం. అలానే కళ అనేటువంటి దాన్ని ఏ విధంగా సాకారం చేసుకోవచ్చు, ఎక్కడ అవి పునాదులు పడతాయి, దాన్ని నేను ఏ విధంగా నెరవేర్చుకున్నాను అనేది వారి మాటల్లో మనం గమనించాం. ఒకటి, వారి తల్లిగారి నుంచి పొందినటువంటి ప్రేరణ. రెండు, వారు చేసినటువంటి కృషి. మూడు, కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు వీరందరూ అందించినటువంటి సహకారం. దీంతో వారు తమ కళను సాకారం చేసుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు. దీని ద్వారా మరింత మంది విద్యార్థులు ప్రేరణ పొంది భవిష్యత్తులో కళాశాలకి అలానే భావితరాల వారికి ఆదర్శంగా ఉండాలి అనేది వారి ఆకాంక్ష. అటువంటి దాన్ని మీరు తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పేసి అని విశ్వసిస్తూ మీ విద్యార్థుల తరపున రుత్విక్ బాబుకి మీరందరూ కంగ్రాచులేషన్స్ అనేటువంటి వాటిని మీ కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. గట్టిగా వారికి క్లాప్స్ అనేటువంటివి కొట్టండి. Thank you, thank you friend.